గారికి, డిఆర్ఓ గారికి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, కురుబ సంఘ.
ఒక మాయ శ్రీకృష్ణుడు చేస్తాడు. అంటే బహుశా మీరందరూ కాంతార సినిమాని కూడా చూసి ఉంటారు. సో ఏంటంటే కర్ణాటకలో ఒక నమ్మకం ఏంటంటే భగవంతుడు ఎవరో ద్వారం వచ్చి ఈ ఎప్పుడు చెడు అనేది పెరిగిపోతుంది, దాన్ని సంహరించి మళ్ళా మంచితనాన్ని ప్రజా సమాజాన్ని తీసుకొస్తాడని. సో అప్పుడు ఈయన ద్వారం శ్రీ భగవంతుడు వచ్చి అట్లా చేయటంతో చాలా పెద్ద ఎత్తున మార్పు సమాజంలో సమాజంలో రావటం కర్ణాటకలో మేము చూస్తాం. అలాగే మళ్ళా వీళ్ళది అయిన తర్వాత మళ్ళా వెళ్తూ వలస వెళ్తూ అటు అనంతపురం, కర్నూలు, రాయలసీమలో కూడా చేయటం జరిగింది. వీళ్ళ నుంచి స్ఫూర్తి పొంది ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి వాళ్ళు చేయటం జరిగింది. ఈయన ఎంతవరకు ఎంతవరకు మీరు నమ్ముతారు కానీ కన్నడ సాహిత్యంలో చాలా సరళమైన, చాలా అందరికీ అర్థమయ్యే కన్నడలో మంచి చెడు చెప్పిన కవిగా చాలా పెద్ద స్థానం ఇతిహాసంలో వీళ్ళకి ఉంటుందని నేను నమ్ముతున్నాను. అదే ఈరోజు ఆయన యొక్క జయంతిని మనం జరుపుకుంటూ మనమందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాలి. అప్పుడు కులం, ఇప్పుడు అధికారం. ఎప్పుడు నేను మన అధికారులకి చెప్తా ఉంటాను, అందరినీ ఒకే రకంగా చూడాలి. నా దగ్గర వచ్చినప్పుడు అందరూ సార్ సార్ అంటారు, ఎందుకంటే నేను జిల్లా కలెక్టర్. సో అదే అధికారి అక్కడ ప్రజలకు వెళ్ళినప్పుడు ప్రజలతో ఎలా మాట్లాడుతున్నారు, ప్రజలకి తిడతా ఉన్నారా, ప్రజలు ఆయన గదిలో వచ్చినప్పుడు కూర్చోగలుగుతారా? ఇంకా చూస్తాను చాలామంది వచ్చినప్పుడు కూర్చోరు, నిల్చొనే ఉంటారు. కూర్చోండి అని చెప్పినా నిల్చోరు. ఎందుకు సార్ మీరు పెద్దవాళ్ళు, మేము మీ ఎదురుగా కూర్చోకూడదు. ఇది ఎక్కడి నుంచి వస్తూ ఉంది మనకు ఆలోచన? వయసు అయిన వాళ్ళు నిల్చొని ఎలా మాట్లాడతారు? ఆరోగ్యం బాగాలేనటువంటి నిల్చొని ఎలా మాట్లాడతారు? ఒక భారతదేశ పౌరుడికి కూర్చోడానికి హక్కు ఉన్నది అని నేను నమ్ముతాను. సో నా గదిలో ఎవరైనా వస్తే కూర్చోమని ఫస్ట్ చెప్తాను. సో ఇది అందరూ ఆలోచించాల్సింది. ఇలాంటి జయంతులు మనము.